నమస్కారం, welcome to GK News 9.
నా పేరు హరిప్రసాద్. 100 సర్వే నెంబరు, ఎకరం 21 గుంట. గడప పర్వతాల గారైన పట్టె గారు మా ముత్తాత గారు. మా ముత్తాత గారు ఆయనకు ఏకైక వారసురాలు గడప పోచమ్మ. గడప పోచమ్మ మా నాయనమ్మ గారు. వాళ్ళ వారసులు మేమందరము. ఈ ఎకరం 21 గుంట భూమిని డాక్టర్ బంగారు స్వామి వాళ్ళ మామగారైన పెద్దపల్లి రవి, వాళ్ళ మామగారు పెద్దపల్లి రాజనరసింహులు, బామ్మర్ది రవి, వాళ్ళ అత్త సుశీల, వాళ్ళందరూ కలిసి తప్పుడు పత్రాలు సృష్టించి మా భూమిని కాజేయాలని చెప్పి గత 4-5 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మేము పోలీసుల చుట్టూ ప్రతి ఒక్క నాయకులు, అందరి నాయకుల దగ్గరికి, అధికారుల దగ్గరికి మేము తిరిగి తిరిగి మేము అలసిపోయినాము. ఎవరి దగ్గర పోయినా కూడా పొలిటికల్ ప్రెషర్ అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు గతం లోపలేమో మాకు న్యాయం కోసము తిరిగినప్పుడు పోలీసులు సపోర్ట్ చేసిరు, ఎంక్వైరీ చేసిరు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిరు, అన్ని రకాలుగా మాకు సపోర్ట్ చేసిరు. తర్వాత వాళ్ళు నెమ్మదిగా వాళ్ళు కూడా
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
నెమ్మదిగా వాళ్ళు కూడా స్కిప్ అయిపోయారు.
ఇది ఎన్నో సర్వే నంబర్ ఇది?
100 సర్వే నెంబర్.
100 సర్వే నంబర్. ఇదంతా ఇది ఎవరు కట్టిర్రు ఇదంతా లోపల?
బంగారు స్వామి వాళ్ళ అనుచరులు అక్రమంగా కట్టిరు.
ఇది ఎప్పుడు, ఏ సంవత్సరంలో?
2024 జనవరిలో కట్టిరు.
2024 జనవరిలో.
జనవరిలో.
అంటే మీకు ఈ ముందు గేటు మీ ముందే పెట్టిరా, లేకుంటే లోపల మీ ముందు నుంచి
ముందు గేటు పెట్టిరు, వెనక నుంచి మొత్తం వర్క్ చేసుకున్నారు. బయట కనబడకుండా వెనక నుంచి మొత్తం వర్క్ చేసుకున్నారు.
ఈ మొత్తం విస్తీర్ణం ఎన్ని ఎకరాలు?
ఎకరం 21 గుంట.
21 గుంట. అంటే మరి ఎకరం 21 గుంటకు పర్మిషన్ ఉందా?
ఎవరికి?
లేదు, 2 గుంటలకు మాత్రమే ఉన్నది. అది కూడా మాకు సంబంధం లేని వ్యక్తులతోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
మరి అధికారులు మిమ్మల్ని ఏమంటారు?
ఏమంటారు? ఏమన్నాడు, కోర్టుకు పోండి, అటు పోండి, ఇటు పోండి, మాకు తెలియదు అని చెప్పి తప్పించుకున్నారు. అందరు అధికారులు అదే రకంగా.
మరి అధికారులు వాళ్ళ డాక్యుమెంట్స్, మీ డాక్యుమెంట్స్ చూసినారా?
చూసిరు. వాళ్ళ డాక్యుమెంట్ లో ఏముందో మాకు చెప్తలేరు కదా. వాళ్ళ డాక్యుమెంట్ లో ఏముందో మాకు చెప్తలేరు. అసలు మా భూమిని కబ్జా చేసిరంటే కబ్జా చేసిన నువ్వు ఎట్లా అంటున్నావు అని చెప్పండి.
ఈ భూమి మీకు ఎప్పుడు వచ్చింది?
1954, 55 నుంచి ఇప్పటి వరకు.
మీరే ఉన్నారా?
మా తాతగారే ఉన్నారు.
డాక్యుమెంట్ వైజ్ గా మీరే ఉన్నారు?
రెవెన్యూ రికార్డ్ వైజ్ డాక్యుమెంట్స్.
మరి బంగారు సామాన్ అంటే వాళ్ళ బామ్మర్ది రవి గారు ఎప్పుడు ఇళ్ళకి ఎంటర్ అయ్యారు?
2022లో ఆయన ఒక రిజిస్ట్రేషన్ చేసుకున్నారు 2 గుంటలకు. అంతకు ముందు నుంచి మేము కబ్జా, వాళ్ళు కబ్జా చేసిరని చెప్పి వాళ్ళే చెప్పారు. మేమే ఉన్నాం, మాదే ల్యాండ్, మేము కొన్నామని చెప్పన్నారు.
మరి మున్సిపల్ సిబ్బందిని కలిసిరా మీరు?
కలిసినాం.
ఏమన్నారు?
ఏమన్నారు? వాళ్ళకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, మేము పర్మిషన్ ఇచ్చినామని అన్నారు.
అంటే ఎన్ని గుంటలకు పర్మిషన్ ఉంది?
2 గుంటలకు ఇచ్చారు. కానీ వాళ్ళు 23 గుంటలు మొత్తం ఆపుకున్నారు.
మీరు చెప్పిర్రా?
చెప్పినాం. చెప్తే వాళ్ళు కూడా వచ్చారు, చూసిరు. చూసి దీన్ని ఎంక్వైరీ చేస్తాము, క్యాన్సిల్ చేస్తాము పర్మిషన్ అన్నారు. కానీ వాళ్ళు ఎంక్వైరీ చేసింది లేదు.
నోటీస్ బోర్డు ఏమన్నా ఇవ్వలేదా?
వాళ్ళు నోటీస్ ఇచ్చారు.
నోటీస్ పంపించారు వాళ్ళకు.
నోటీస్ పంపించారు, దాన్ని డిస్మెంటల్ చేయమని చెప్పి అన్నారు అని వాళ్ళు చెప్పారు. మున్సిపల్ వాళ్ళు ఇలా చేసామని అన్నారు. కాకపోతే ఏది డిస్మెంటల్ చేయలేదు, ఏది కూడా ఇక్కడ ఏది తొలగించలేదు.
సిపి గారిని కలిసారు, కరీంనగర్ సిపి గారిని?
సిపి గారిని కలిసాము.
ఎప్పుడు?
మహంతి సార్ గారిని కలిసినాము. కలిసినాక సార్ నేను డీప్ ఎంక్వైరీ చేస్తా, మినిస్టర్ చెప్పడం అని కాదు, ఎవరు చెప్పినట్టు కాదు, తప్పు ఎవరిది ఉంటే వాళ్ళు జైలుకి వెళ్తారు, వాళ్ళ జైలుకి పంపిస్తా. అది మీరైనా వారైనా డాక్టర్లకైనా పోలీసులకైనా ఎవరికైనా ఒకటే రాజ్యాంగము, ఒకటే చట్టం ఉంది. ఎవరైనా చట్టానికి తల వంచాల్సిందే, వాళ్ళ తప్పుంటే వాళ్ళని జైలుకి పంపిస్తా అని చెప్పి ఎంక్వైరీ చేస్తా అని సారు రిఫర్ చేసిరు. ఏసీపీ సార్కి వాళ్ళ జైలుకి రిఫర్ చేసినాక ఎంక్వైరీ చేసుకున్నారు, రిపోర్ట్ తెప్పించుకున్నారు. మేము పోయి కలిసినాము. కలిసినాక అప్పుడే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఒక 15 రోజులు దీన్ని ప్రొలాంగ్ చేస్తాను, తర్వాత నేను మీకు సరైన న్యాయం చేస్తాను అని చెప్పి అన్నారు. ఆ తర్వాత ఎంక్వైరీ కమిషన్, ఇది ఎలక్షన్ కమిషన్ అయిపోయినాక వెంటనే సార్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు.
ఇప్పుడు కొత్త సిపిగా వచ్చిన సార్ ఏమంటున్నారు?
ఆయన కూడా పిటిషన్ ఇచ్చినాము. ఈఓడబ్ల్యూ ఇంకా కంటిన్యూ అవుతుంది, కంటిన్యూ చేస్తున్నాము. మహంతి సార్ పోయినంత మాత్రాన ఎక్కడిదక్కడనే పెండింగ్ ఉందని చెప్పి మీరు అనుకోకూరు. ఆయన ఉన్నప్పుడు ఎట్లాంటి న్యాయం జరుగుతుందని మీరు నమ్మిర్రు, ఇప్పుడు కూడా మీకు అలాంటి న్యాయమే మేము తప్పకుండా చేస్తాము. మీరు దీని గురించి వరి కాకండి, భూ అక్రమదారులకు సరైన శిక్ష మేము విధిస్తాము అని చెప్పి సార్ మాతో మాట్లాడారు. పిటిషన్ ఇచ్చినాము. మేము కూడా చాలా సంతోషంగా వచ్చినాము. కానీ ఒక 4-5 రోజుల నుంచి మాకు ఎందుకో ఇక్కడ వాళ్ళు ఇంకా వేరే రకమైన కట్టడాలు చేస్తారని చెప్పి మాకు అనుమానం వచ్చి కుటుంబ సభ్యులందరినీ సంప్రదించి వాళ్ళ సలహా మేరకు అందరం కలిసి ఇక్కడికి వచ్చి వాళ్ళు కట్టిన అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చేసినాము.
ఇదంతా ఎప్పుడు కూల్చేసిర్రు?
ఈ రోజు పొద్దున.
ఈ రోజు పొద్దున. మీకు 3 టౌన్ సిఐ గారు ఏమన్నారు మరి? మీ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? వాళ్ళ పైన ఏమైనా చర్యలు తీసుకున్నారా?
కేసులు పెడతాము, మీరు ట్రెస్ పాస్ కేసు చేస్తాము అది అని అంటే ఏమైనా చేసుకోండి సార్, మేము చచ్చినా బతికినా మేము మా భూమిలోనే చచ్చిపోతాం, మా భూమిలో ఏది జరిగినా అక్కడే జరుగుతుంది, మీరు ఏం చేసినా మేము దేనికైనా మేము సిద్ధమే సార్, మేము తప్పు చేసినాము, మా దగ్గర అక్రమ పత్రాలు ఉన్నాయి, మాకు రికార్డ్ వైజ్ మేము లేము, మాకు మా దగ్గర కరెక్ట్ పేపర్స్ లేవు, మాకు ఏ హక్కు లేదు అన్నప్పుడు చట్టం ఎలాంటి శిక్ష చేసినా మేము దానికి అంగీకరిస్తాం సార్ అని చెప్పి చెప్పినాము. సరే మీరు వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళొద్దు అది అని చెప్పి మమ్మల్ని అన్నారు, చెప్పారు. చెప్పినాక సరే ఓకే సరే సార్ అని చెప్పి వచ్చి మేము ఇక్కడ కూర్చున్నాం.
పేపర్స్ మీకే ఫస్ట్ ఉన్నాయా? వాళ్ళకి?
ఫస్ట్ నుంచి కాదు, కరీంనగర్ మున్సిపల్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు.
నగర్ లో మున్సిపల్ ఏర్పడినప్పుడు
54 నుంచి.
ఆ?
వాడేవాడు మాకు తెలియని మాకు తెలియదు.
ఆ వ్యక్తి ఎవరో మాకు తెలియదు.
మాకు సంబంధం లేని వ్యక్తి వాడు, మా చుట్టం కాదు, పట్టం కాదు.
కొండయ్య అనే వ్యక్తి అమ్మిండు అని అంటాడు.
ఆ కొండ ఎవడో తెలియదు, ఆ అమ్మినోడికి ఆనికి ఎవడు అమ్మిండో తెలియదు. ఏదైనా ఉంటే చూపెట్టారంటే మేము మీకు చూపెట్టాం, ఎవరు చూపెట్టాలో వాళ్ళకి తెలియదు.
వాళ్ళది మీ సేమేనా?
కాదు, వాళ్ళ వాళ్ళ బెజ్జం కోళ్ళట.
బెజ్జంకి.
ఆ కొండయ్యకు మాకు ఎట్లాంటి సంబంధం లేదు, అసలు వాళ్ళు ఎవరో తెలియదు.
ఈ రోజు 3 టౌన్ సిఐ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళ డాక్యుమెంట్ మీ డాక్యుమెంట్స్ షో చేసిండ్రా?
సార్ సిపి సార్ దగ్గర తీసుకెళ్తాను దీన్ని కేసుని, మీరు అక్కడ పోయి ఇల్లీగల్ అక్కడంతా కూల్ చేశారు కదా, ట్రెస్పాస్ చేసారు, నేను సిపి సార్కు నేను ఫైల్ పెడతాను, మీరు ఏమైనా ఉంటే సిపి సార్కు మీరు చెప్పుకోండి, సిపి సార్ తోటి మీరు మాట్లాడండి, మిమ్మల్ని సార్ పిలుస్తాడు, మీరు వచ్చి సార్ తోటి మాట్లాడండి అని చెప్పి సిపి సార్ సిఐ సార్ చెప్పారు.
చెప్పినాక మాకు సరైన న్యాయం జరగాలని కోరుతున్నాం.
ఏం కోరుతున్నారు? దేని గురించి?
మా భూమి మాకు కావాలని చెప్పి న్యాయం జరగాలి. ఇప్పటికైనా అధికారులు, నాయకులు అందరూ కలిసి మాకు సరైన న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.